యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాల నుంచి కొన్ని విషయాల్ని ధ్యానం చేయడానికి పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రకటన గ్రంథంలో 14వ అధ్యాయంలో ఇప్పటి నుండి మృతులైన వారు ధన్యులు అని వ్రాయుమని పరలోకమందు చెప్పగా వింటిని. అప్పటికి యోహాను భక్తునికి దాదాపు 90 సంవత్సరములు లేదా 80 మధ్యలో ఉండవచ్చు. అప్పుడు ఆ స్వరం విన్నాడు. అప్పుడు ఆ స్వరము వ్రాసి ఉన్నాడు. ఏమని? ఇప్పటి నుండి మృతులైన వారు ధన్యులు అని. అనగా ఆ యొక్క సువార్త ప్రకటించబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు నామమునందు విశ్వాసముంచిన వారు, వారు ధన్యులు. ఎప్పుడు? విశ్వాసముంచి చనిపోయిన తర్వాత క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు అనే సత్యాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. క్రీస్తునందు మృతి చెందిన వారు ధన్యులు అని వ్రాయమన్నారు. ఈ సత్యాన్ని మనము గ్రహించినప్పుడు అలాగే యోహాను భక్తుడు కూడా వ్రాసి ఉన్నాడు. అయితే ఎవరైతే క్రీస్తు ప్రభువును అంగీకరించకుండా ఉన్నారో వారు ధన్యులు కారనే అర్థం కదా. అయితే ధన్యత దేనిని బట్టి, అది వారికి ఎటువంటి ఉపకారము లేక ఉపయోగకరంగా ఉంటుంది అనేది అర్థం చేసుకుంటే, యేసు క్రీస్తు ప్రభు నామునందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవం గలవాడు. వానికి తీర్పు లేదు, మరణము లేదు, అనగా నరకము లేదు. కాబట్టి నిత్య జీవములో ఉంటాడు. అందువల్ల క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు, ప్రభువునందు మృతి చెందినవారు. అనగా మరణం అనేది అందరికీ ఉంటుంది, కానీ ఇద్దరిలో కూడా నిత్య జీవము సంపాదించుకోవడానికి అర్హత సంపాదించుకున్నవారు మరియు ఆ అర్హత కోల్పోయి పాతాళమునకు దిగిపోవా.